ఎప్పుడు అనుకోడు ఇంకా అని.
ఏ
తిను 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 తిను. కొడుతుంది. తిను తిను, సాగు సాగు.
ఏ అట్లా మాట మాట్లాడద్దు. ఎందుకు అట్లా అంటున్నావు తమ్ముడు? ఏమైంది హనీ? జాయిన్ అయిన వాళ్ళు ప్లీజ్ లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా. అలాగే ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో జాయిన్ అవుతున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు?
జాయిన్ అయిన వాళ్ళబ్బా ప్లీజ్ లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. హాయ్ హాయ్ అండి, లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం చేస్తున్నారు మరి, ఎక్కడి నుంచి చాట్ చేస్తున్నారో మెసేజ్ చేయండి. బాగున్నారా అందరూ? Hello hello friends, how are you? Please like మీద డబల్ ట్యాప్ చేయండి. టాల్ వారు మీకే చెప్తున్నాను. జాయిన్ అయిన వాళ్ళైతే లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా. ఊరికే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారేంటి? హలో ఫ్రెండ్స్, జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా. ఊరికే చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు, ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా జాయిన్ అయినప్పుడు. అలాగే మీరు ఏ నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. హలో, జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి చేయండి అని ఒర్రుతున్నా కూడా మీరైతే చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదబ్బా. ప్లీజ్ లైక్ చేయొచ్చు కదా.
లైక్ పే క్లిక్ కరో. హలో, ఇంకా మరి ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు? చెప్పచ్చు కదబ్బా చూసే బదులు. మీకేనబ్బా. ఏంటబ్బా ఇది?
అమ్మ తమ్ముడు పోయిండు.
ఎటు పోయిండు? ఎటు పోయిండు?
బయటికి.
తీసుకురా పోయిటు.
బయటికి పోయిండు తమ్ముడు.
పేపర్ తేపోరా, పేపర్.
ఎందుకు? ఏంది?
తేపు. అగో ఏడి ఆడి హనీ హనీ మ్యామ్ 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 పిల్లి. జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. హలో, మీకేనండి అబ్బా చెప్పేది, లైక్ చేయండి లైక్ చేయండి అంటే మొత్తుకుంటున్నా కానీ మీరైతే లైక్ చేయట్లేదు. ఏంటబ్బా ఇది? కాఫీలు టీ లాంటివి ఏమైనా తాగారా లేదా? ఇటు రండి. ఇంకా మరి హనీ దెబ్బ తాకుతుంది నానా. హలో, అయ్ పడతావురా. జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి అబ్బా ప్లీజ్. ఊరికే అయితే లైక్ చూడకండి. తమ్ముడురా. హలో, లైక్ చేయండి అబ్బా, ఊరికే చూస్తున్నారు. ఇంకా మరి చెప్పండి, ఏంటి విశేషాలు? ఏ హనీట్రా?
సర్ప్రైజ్ ఏంటిది? సర్ప్రైజ్ <laughs> ఏం తెచ్చావు? సర్ప్రైజ్ ఏది చూపియచ్చు కదా సర్ప్రైజ్.
ఇది.
అదేనా సర్ప్రైజ్? ఎప్పుడు తెచ్చావేంటి? ఎప్పుడు తెచ్చావు? జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబల్ ట్యాప్ చేయండి. వద్దు, నేను తమ్ముడు బయటికి వెళ్తుండు. లడ్డు ఇట్లా చేయొద్దమ్మా.
ముందు.
ఏంటో చూడుపో సర్ప్రైజ్ ఏంటిదో.
Surprise cycle.
వెళ్ళరు ఎక్కురి నడురి పోరను సైకిల్ కోపం నడు. అరే సో బ్రో సి బ్రోస్ ఏయ్ నడువు.
అమ్మమ్మ ఇంటి.
జాయిన్ అయిన వాళ్ళు లైక్ మీద డబుల్ ట్యాప్ చేయండి. లేరలే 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 లేరు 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 లేరా లేరు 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 లేరా లేరా. అరే అల్లరి చేయకండి. తీయను. తగులుతుంది, దెబ్బ తగులుతుంది. ఇంకా అరే చెప్పండి ఫ్రెండ్స్, ఇంకేం చేస్తున్నారు మరి? మా పిల్లలరి బాగున్నది ఫ్రెండ్స్. అరే సరే సరే.
Mommy, mommy.